భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం వినాయకపురం గ్రామంలో వడ్డెర కులస్తులను ఎస్టీ జాబితాలో చేర్చే వరకు ఉద్యమించాలని వడ్డెర సంఘం జిల్లా అధ్యక్షులు దేవళ్ళ దుర్గారావు పిలుపునిచ్చారు. వినాయకపురంలోని చిలకలగండి ముత్యాలమ్మ ఆలయం వద్ద జరిగిన సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అనంతరం వడ్డెర సంఘం అశ్వారావుపేట మండల కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో తమ్మిశెట్టి శ్రీను, వల్లెపు రామచంద్రరావు, డేరంగుల వెంకయ్య, డేరంగుల ప్రసాద్, డేరంగుల చంటి, వల్లెపు భాస్కర్, మక్కళ్ల వెంకటేశ్వరరావు, ఆకుల నాగముత్యం, ఆకుల నరసింహారావు, బండారు మహేష్, శివకాశి కొండయ్య, చంద్రరావు, రాములు, బండారు వెంకటేష్, శివరాత్రి శ్రీరామ్మూర్తి, రాఘవులు, వల్లెపు శ్రీను పాల్గొన్నారు.
బంధువులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదే రీతిగా మరి అశ్వారావుపేట మండల మరి ప్రధాన కార్యదర్శిగా నన్ను ఎంతో నమ్మకంతో మీరు ఎన్నుకున్నారు కాబట్టి మరి మీకు ఏ సమస్య వచ్చినా నేను ముందుండి మా మళ్ళీ అధ్యక్షులతో చెప్పి మాకు కూడా చేత కాకపోతే జిల్లా అధ్యక్షులు సహాయంతో ఏ పనైనా చేస్తామని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. జై వడ్డెర, జై జై వడ్డెర.
అధ్యక్షుడు ఐలువల్లన్న గారు ముందుగా ఎంఆర్ఓలకి, తర్వాత ఆర్డీఓలకి, ఆ తర్వాత నియోజకవర్గ ఎమ్మెల్యేలకి, ఆ తర్వాత జిల్లా కలెక్టర్ గారికి మెమోరాండాలు ఇవ్వడం జరిగింది. వడ్డెలను ఎస్టీలో చేర్చాలని ఐలువల్లన్న గారు కోరడానికి ముఖ్య కారణం ఏమిటంటే, గతంలో డిఎన్టి డి నో ట్రైబ్స్ లో వడ్డెర్లు కొనసాగారు. ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో వడ్డెర్లు బీసీలో బీసీఏలో చేర్చడం జరిగింది. కాదు, వడ్డెర్లకి వడ్డెర్లు సంచార జీవులుగా ఉన్నారు. వడ్డెర్లను ఎస్టీలో చేర్చితేనే వారికి తగిన రిజర్వేషన్ ఇవ్వడం జరుగుతుందని, ఆ రిజర్వేషన్ వల్ల వడ్డెర్లు ఏదైతే పోడు భూములు పట్టాలైతే ఏంటి, అలాగే చదువుకునేటప్పుడు రిజర్వేషన్ అయితే ఏంటి, నియోజకవర్గాల్లో వడ్డెర్లకు ప్రతినిధులుగా ఒక జెడ్పీటీసీ కానీ ఎంపీటీసీ కానీ, అలాగే నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలుగా నిలబడాలన్నా కానీ వడ్డెర్లకు ఎస్టీ రిజర్వేషన్ కావాలని ఐలువల్లన్న గారు పిలుపు ఇవ్వడం జరిగింది. ఆ పిలుపు మేరకు ఈ నెలలో మేము ఎంఆర్ఓలకు, ఆర్డీఓలకు, కలెక్టర్లకు లెటర్లు ఇవ్వడం జరిగింది. అలాగే నియోజకవర్గ ఎమ్మెల్యేలకు కూడా ఇవ్వడం జరిగింది. దీనికోసం ముందు ముందు తగిన పోరాటాలు చేయాలని మన రాష్ట్ర అధ్యక్షులు పిలుపునిచ్చారు. ఆ పిలుపు మేరకు జిల్లా కమిటీ కూడా అదే కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఆ కార్యక్రమాలు గ్రామ కమిటీ నుంచి, మండల కమిటీ నుంచి జిల్లా కమిటీ వరకు తీసుకువెళ్ళడం కోసం ప్రతి మండల కేంద్రంలో ఇలాగే మీటింగులు పెట్టి వడ్డీలను ఎస్టీలో ఎందుకు చేర్చాలి, చేర్చడం వల్ల ఉపయోగం ఏంటి, అవి ప్రతి ఒక్క అక్కకి, చెల్లెకి, అన్నకి ప్రతి ఒక్కరికి తెలియజేయడం కోసము మేము ప్రతి ఏరియాలో మీటింగులు పెట్టడం జరుగుతుంది. వడ్డెర్ల లేబర్ కార్డులు, ముఖ్యంగా లేబర్ కార్డులు ఇక్కడ ఉన్న వాళ్ళలో ఎంతమందికి లేబర్ కార్డులు ఉన్నాయి? అసలు లేబర్ కార్డు అంటే ఏంటో తెలుసా? భవన నిర్మాణ కార్మికులు అంటే తెలుసా?
ఒక భవనాన్ని కట్టడానికి ముందు ఒక గొయ్యి తీయాలి, దానికి ఒక వడ్రోలు కావాలి. ఆ గొయ్యి తీసిన దాంట్లో పునాది నింపడానికి బండ కావాలి, ఆ రాయి కొట్టడానికి వడ్రోలు కావాలి. దీనికోసము భవన నిర్మాణ కార్మికులని రాజశేఖర రెడ్డి గారి హయాంలో దీనికి ఒక రూపకల్పన వచ్చింది. ఆ టైంలో వడ్డెర్లని ఎస్టీలో చేర్చాలని పంపించడం జరిగింది. ఈ లేబర్ కార్డు వల్ల ఉపయోగం ఏంటంటే, ఎవరైతే ఈ నూట పది రూపాయలు పెట్టి లేబర్ కార్డు చేయించుకుంటారో వాళ్ళు ఏదైనా ప్రమాదవశాత్తు జరిగిపోతే ఆరు లక్షల ముప్పై వేల రూపాయలు రావడం జరుగుతుంది. ఒకవేళ న్యాచురల్ డెత్ అంటే ఇంటి దగ్గరే చనిపోతే వాళ్ళకి లక్ష ముప్పై వేల రూపాయలు రావడం జరుగుతుంది. ఒకవేళ ఈ లేబర్ కార్డు కట్టుకున్న వాళ్ళకు వాళ్ళ కూతురు పెళ్లి చేస్తే మొదటి వివాహానికి ముప్పై యాభై వేల రూపాయలు, రెండో వివాహ